నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో మేం చేస్తున్న శ్రీ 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 mavullamma దేవస్థానం నుంచి ప్రధాన శ్రీ మల్లికార్జున మాట్లాడుతున్నామండి. శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు నుంచి అమ్మవారి యొక్క దసరా మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈ రోజున మొదటగా ప్రాతకాలమే ఆలయం అంతా కూడా శుద్ధి చేయించి గర్భాలయం కూడా శుద్ధి చేసుకుని ప్రాతకాలార్చన చేసి తదనంతరం విఘ్నే ఎటువంటి విఘ్నాలు లేకుండా కాపాడాలని చెప్పి ఆ వినాయక స్వామి వారికి విఘ్నేశ్వర స్వామి విఘ్నేశ్వర పూజ చేసి తర్వాత పుణ్యవచనం చేసుకుని నవగ్రహ మండపారాధన వేసి అమ్మవారికి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలు కలశస్థాపన చేయడం జరిగిందండి. అందులో భాగంగా ఆ తదనంతరం పంచారతి సేవ జరిగింది, అమ్మవారికి మంగళారతి సేవ. తదనంతరం అమ్మవారికి బాలభోగ నివేదన చేసి ఆరున్నరకి వార్షికంలో ప్రారంభం కారణంగా ఈ దంపతుల చేత అమ్మవారికి మొదటగా విఘ్నేశ్వర పూజ, అమ్మవారి ప్రత్యేక అభిషేకం. అంటే అమ్మవారు గరగ స్వరూపంలో అన్ని రూపాల్లో కూడా అమ్మవారు ఉంటారు. దానిలో మనం చెప్పుకోదగ్గగా త్రిశూలధారిని, ఖడ్గధారిని, అలాగే గరగధారిని, ఢమరక సర్పధారిని కూడా మన అమ్మవారు వెలుగుతో వెలుగు వెలుగుంచుతున్నారు. దానిలో భాగంగా అమ్మవారి యొక్క గరగ స్వరూపాన్ని పెట్టి ఇప్పుడు ప్రత్యేక అభిషేక కార్యక్రమం చేయటం జరుగుతుంది. తదనంతరం లక్ష కుంకుమార్చన, అలాగే కళావేదిక మీద చండీ హోమ కార్యక్రమం జరుగుతుంది. పన్నెండు గంటలకి పంచభోగాలతోటి అమ్మవారికి మహానివేదన కార్యక్రమం, అలాగే సాయంత్రం ఆరు గంటలకి పంచాహార సేవ, నిత్యం కూడా పంచాహార సేవ జరుగుతూ ఉంటుంది. ఈ నవరాత్రుల్లో ప్రత్యేకమైన పంచాహార సేవ, అలాగే రాత్రి ఏడు గంటలకి సహస్రనామ కుంకుమ పూజ జరుగుతుంది. ఇది ఈ పది రోజులు కూడా జరిగే కార్యక్రమాలు. ఇందులో భాగంగా ఈ పది రోజులు కూడా అమ్మవారికి పది అలంకరణలు చేయటం చేయాలని చేస్తున్నాం. గత పదహారు సంవత్సరాల నుంచి కూడా అమ్మవారికి జనవరి నెలలో అష్టలక్ష్మి అలంకరణ, నవరాత్రుల్లో నవదుర్గ అలంకరణ చేయటంగా ఆనవాయితీగా వస్తుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం పది రోజులు వచ్చింది. ఈ పది రోజుల్లో అమ్మవారిని ఈ ఈ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మూల విరాటకి జరుగుతూ ఉంటాయి ఈ కార్యక్రమాలు. ఈ సంవత్సరం ఉత్సవ విగ్రహమూర్తికి చేయటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున స్వర్ణ రజిత కవచ అలంకారంలో అమ్మవారు విరాజిల్లుతున్నారు. కాబట్టి పది రోజులు కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రగాను కోరుతున్నాం.